పైన
ఇక్కడ మనం బిర్యానీ తెచ్చుకుంటే బాటిల్
పాడేసినాం కదా, అది చెత్తలేసినాం, మళ్ళీ తీసినాం అయింది.
ఏం పడలే.
ఛే. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే మా పిల్లల్ని పంపించేసిన, అయిపోయింది స్కూల్కి.
ఏడు పంపించేసిన పిల్లల్ని
ఇప్పుడైతే కొనగంటి కూర అండ్ మీకు చూపిస్తాను, కొనగంటి పెసరపప్పు చేస్తున్నా.
కొనగంట పొన్నగంట
అన్నం అయితే అయిపోయింది, అన్నం వండేసిన. మా పిల్లలకి స్నాక్ అయితే ఉప్మా చేసిన, టిఫిన్ కట్టిన. మా చిన్నోడు కొంచెం తిన్నాడు. ఇదైతే ఇప్పుడు ఇది ఒలిసి వండాలి, వండేటప్పుడు చూపిస్తా. ఇంకా మాకు కూడా పనికి టైం అవుతుంది, మా ఆయన కూడా పనికి వెళ్తాడు. వెళ్తావా ఎలా?
ఏం పనికి వెళ్తాం తర్వాత చెప్తా. వర్షం వస్తు
వర్షం వస్తే
పోతాం.
మళ్ళా నేను పోతలే వర్షం వచ్చినా. మా ఆయన కరెంట్ బిల్ ఆదా చేస్తాడు.
వాళ్ళ ఛానల్ వీళ్ళ ఛానల్ చూసి
నేను ఎలా ఇట్లా వేసి మర్చిపోతా బంద్ చేయడం. నేను నిజంగా మర్చిపోతాను బంద్ చేయడం, ఎందుకేమో మతి మరుపు ఉన్నట్టుంది ఫ్రెండ్స్ నాకు.
అన్నీ నేర్చుకోవాలి.
కానీ నిజంగా నేను మ్యాక్సిమం గుర్తు కూడా ఉండవు తెలుసా నాకు కొన్ని కొన్ని. దీన్ననే వేసా,
అంత గడ్డిలాగా ఉంటుంది
మస్తు టేస్ట్ ఉంటుంది అది కూర తింటే మస్తు లాభాలు ఉంటాయి, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఇది. పట్టు తీస్తా, పట్టుకో పట్టుకో,
ఏమో. మంది
మంచి మంచి ఆకు, పుచ్చు పుచ్చు వేయకు, పట్టు.
ఛానల్ చూసి మనం అట్లా చేయాల్సి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ వ్లాగ్ అంటేనే చెత్త ఛానల్ లాగా అనిపిస్తుంది. ఏ అమ్మ ఎంత మంచిగా చేసినా వ్యూస్ వస్తలేవు.
కంటెంట్ వీడియోస్ తీద్దాం, పట్టుకో. ఇప్పుడు మేము ట్రై చేస్తాం, నన్ను చూపి, నన్ను చూపి. మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్ మోస్ట్లీ. అంటే ఇంకా ఇందులో యూట్యూబ్లో కూడా మాకేం ఇన్కమ్ స్టార్ట్ అవ్వలేదు. ఒకవేళ ఇన్కమ్ స్టార్ట్ అయిందనుకో మేము హెల్పింగ్ వీడియోస్ అయితే కంపల్సరీ చేస్తాం. అంటే వీడియోస్ అని కాదు, వీడియోస్ పరంగా కాదు, మేము చేసామని మీకు ప్రూఫ్. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం చేయాలని, హెల్పింగ్ వీడియోస్ అయితే కంపల్సరీ. చాలా పూర్ పీపుల్స్ ఉంటారు మాకంటే, ఎంతోమంది ఏం లేక రోడ్ పైన ఉండే వాళ్ళు ఉంటారు.
100 రూపాయలు ఇచ్చినా నయమే,
వాళ్ళకి తినడానికి పెట్టినా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
కానీ డబ్బులు ఇవ్వద్దు అందరికీ, ఫుడ్ పెట్టాలి.
ఫుడ్ పెట్టాలి. నేను అదైతే నా లైఫ్ గోల్ అంటే అదొకటి ఉంది. మనం ఇల్లు కట్టుకోవాలన్న ఎంత అయితే గట్టిగా ఉందో నాకు అట్లా ఆ రకంగా ఉంది. అలాంటి పనులు చేయాలనేసి డెఫినెట్గా చేస్తాం.
ఇట్లా కనిపిస్తుందా?
కానీ ఒకరికి పెడుతున్న దానిలో ఉండే ఆనందం దీనికి దేనిలో దొరకదు. చాలా బాగా అనిపిస్తుంది. ఒకప్పుడు మేము కూడా ఏం లేక, తినడానికి సరిగా లేక, దొడ్డు బియ్యం కూడా దొరికేది కాదు. ఆ దొడ్డు బియ్యం కొందామన్నా పైసలు ఉండేవి కాదు.
రేషన్ బియ్యం.
అంత రేషన్ బియ్యం చాలా ఘోరంగా ఇది అనుభవించినాం మేము కూడా. పని లేక ఇంట్లోనే ఉండి, అప్పుడు ఈయన ఒక్కడే పని చేసేవాడు. చాలా అంటే ఈయన ఒక్కడు పని చేసినా కూడా అప్పట్లో పని పోయింది. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది.
3 నెలలు నిద్ర రాలేదు సరిగ్గా.
కంటిన్యూస్గా నిద్ర రాకపోవడం అంటే ఫస్ట్ టైం లైఫ్లో అదే లైఫ్. నేను అసలు ఆ మూమెంట్స్ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇప్పుడు హ్యాపీ తింటున్నాం, ఉంటున్నాం, అండ్ పిల్లలను స్టడీ పరంగా చదివిస్తున్నాం.
లేకపోతే పిల్లలు గవర్నమెంట్ స్కూల్.
గవర్నమెంట్ ఎందుకు చదివియాల, కష్టపడాలి. సరే, ఇదైతే ఇంతటితో చేసేస్తున్నాం. మళ్ళీ చెప్పు, నేను చెప్తాను.
కూర అయ్యేటప్పుడా?
కూర అయ్యేటప్పుడు ఏం చూపించము, ఇంకా తినేటప్పుడు చూపిస్తాం.
3 నెలలు 5 మినిట్స్ అయితే పెట్టేస్తారు.
ఇది వంటల బ్లాగ్ కాదు కదా ఛానల్, అందుకని కూరలు ఏం చూపించము. ఓకేనా? మంచి మంచిది జరా.
సరే, బాయ్ ఫ్రెండ్స్.